మీ ప్రాబ్లం ఎలా ఉండేది మీ తోటలో మా తోటలో మొత్తం నల్లి మొత్తం అటాక్ అయి మొత్తం ఆకులు లేకుండా మొత్తం మాడిపోయినాయి స్వామి అంటే ఏమైంది నల్లులు తిన్నాయా నల్లులు తిని పోయింది అనుకున్నా స్వామి పోయింది అనుకున్న తోట మీ వల్ల తిరిగి వచ్చింది స్వామి నెక్సాన్ మందు వల్ల ఇది కొట్టడం వల్ల నాకు ఇది కొట్టడం వల్ల వదిలిపెట్టిన ఆల్రెడీ చెప్పండి బాటిల్ వదిలిపెట్టిన తోటని నీ వల్ల మాకు కొద్దిగా నమ్మకం అనేది వచ్చింది గ్రోతింగ్ గానీ సెట్టింగ్ గాని నల్లులు గాని మొత్తం కవర్ పై మంచిగా వచ్చింది స్వామి పోయింది అనుకున్న తోట మీ వల్ల బాగుంది బాగుంది స్వామి అంటే నేను ఎప్పుడే కొట్టాలి రిజల్ట్ ఉందని మీకు ఎలా అనిపించింది ముందు ఎందుకంటే స్వామి మీరు పత్తి మార్కెట్ పత్తి ధరలు చెప్తారు మిర్చి మార్కెట్ ధరలు చెప్తారు ప్రతి రైతు ప్రతి ఫార్మర్ దగ్గర తిరిగి ఏ మందు కొడుతున్నారు ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఉదయం లేస్తే సాయంత్రం వరకు ప్రతి రైతు కాడికి తిరుగుతారు మీరు మీరు ఏం మందు స్ప్రే చేస్తారో కూడా మీకు అటు ఇటు కాకుండా మంచి మీ కూడా మీరు చెప్తారు ఎందుకంటే మీరు బ్రాండ్ కాబట్టి మిమ్మల్ని మీ మీ వీడియోలు ఫాలో అయ్యి మీ మందులు కొడుతున్నాం మీకు ఫాలో అయ్యి మీ మీద నమ్మకం చెప్పండి ఎవరికి తెలుసు ఎక్కడో కర్ణాటక సిడు గురించి ఆర్ఎండి గురించి తెలిసింది మీరు పోయి అక్కడ కనుక్కుంటేనే కదండి మీకు తెలిసింది మాకు అవును అందుకనే వేసుకుని ఇప్పుడు మంచిగా హ్యాపీగా ఓకే నమస్తే నమస్తే మీ పేరు పేరు నా సురేష్ ఊరు మా దారేడు ఇక్కడ మంచుకొండ విలేజ్ లో కౌలు చేంజ్ చేస్తున్నారు ఇక్కడ చేసుకుంటారు ఎన్ని ఎకరాలు సాగు చేస్తా ఉన్నారు ఒక మూడు ఎకరాలు సాగు చేస్తున్నారు మూడు ఎకరాలు సాగు చేస్తా ఉన్నారు ఓకే మీ పేరు సురేష్ కదా సురేష్ ఇక్కడ మంచుకుంటలో చేస్తున్నారు మంచుకుంటలో ఎన్ని ఎకరాలు సాగు చేశారు మూడు ఎకరాలు చేశాను మూడు ఎకరాలు ఓకే ముందుగా మీరు ఏ వెరైటీ నేర్చుకోవడం జరిగింది ఈ మేఘనా వాళ్ళది జానకి వన్ వన్ నైన్ స్వామి మేఘన సీడ్స్ వారి జానికి వన్ వన్ నైన్ ఒకసారి చెట్లు చూపించారా కాయలు ఎలా పడ్డది ఏందనేది తెలుసుకుందాము ఒకసారి ఈ ఫ్రూటింగ్ చూడండి స్వామి ఎక్కడ చూసినా కానీ అట్లాగే అట్లాగే ఎక్కడ చూసినా కానీ ఈ మేఘన సీడ్ వారి జానకి వన్ వన్ నైన్ అనేది ఇలాగే గణపులు ఎలా కాస్తున్నాయి స్వామి మీ అంచనా ఉంది నెంబర్ ఉంది సన్న గణపుతో మంచిగా ఉంది స్వామి కాయలు సన్నగా ఉన్నాయో లాగా ఉన్నాయి స్వామి మంచిగా ఉన్నాయి గణపులు దగ్గర దగ్గర గనుపులు మంచిగా ఉన్నాయి స్వామి బాగానే కాస్తున్నాయి మంచిగుందా ఓకే ఇప్పుడు మీరు ఏసీ ఎన్రోల్ అవుతా ఉంది దీన్ని ఇది వంద రోజులు దాటి స్వామి వంద రోజులు దాటిందా కొందరు రోజులు దాటింది మీకు ఈ వెరైటీ ఎలా తెలుసు స్వామి మీరు మీ మీకే ఫాలో అవుతా స్వామి మన వీడియోలో ఫాలో అవుతా ఉన్నారా మందు గానీ సీడ్ గానీ మీరు చెప్పినట్టే తీసుకొచ్చి వేసాం స్వామి ఈ సీడు మరి దిగుబడి ఎలా వస్తుంది అనుకుంటున్నారు ఒక ఇరవై వరకు వస్తుంది అనుకుంటున్నా స్వామి ఇప్పుడు మట్టికి అయితే ఇరవై కింటాలు ఇరవై కింటాల్ చొప్పున అయితే వస్తుంది అనుకుంటా ఫ్యూచర్ లో అయితే చెప్పలేను నల్లీలు అటాక్ కాబట్టి అయితే మీ దాంట్లో అయిందా నల్లి ఫుల్ గా ఎటాక్ అయింది స్వామి అయితే అసలు వదిలేసే పని తోటని తోటని వదిలేసే పని ఇప్పుడు నీటింగ్ ఉంది కదా మీ వీడియోలు ఫాలో అయ్యి ఈ నెక్సాన్ అనే మందు నెక్జాన్ అనే మందు నెక్సాన్ అనే మందు మీరు ఏదో ఒకసారి బాడలు చూపించారా మీరు చెప్పబడి తీసుకొచ్చి కొట్టాను స్వామి నెగ్జాన్ అనేది ఎలా తెలుసు మీకు ఇది వారి నెక్జాన్ మీరు మీ వీడియోలు ఫాలో అవుతా మీరు చెప్పబట్టి తీసుకొచ్చి కొట్టాను స్వామి మంచిగా లేత మొత్తం ఏం లేదు స్వామి మొత్తం తినేసి మొత్తం కొంచెం కదా లైట్ గా అంటే ముందు బాగా తిన్నదా ముందు అసలు ఆకులే లేవు స్వామి మొత్తం ఆకులు కూడా లేవు మొత్తం ఈగురులు మొత్తం మాడిపోయినాయి ఇది కొట్టబట్టి లేత ఎగురు వచ్చి మంచిగా ఇప్పుడు లేతగా ఇప్పుడు అది కొట్టిన తర్వాత వచ్చింది కొట్టిన తర్వాత వచ్చింది స్వామి నెక్స్జాన్ కొట్టిన తర్వాత వచ్చింది ఇది కొట్టి సో మరి ఇది వాడాలని మీకు ఎలా అనిపించింది మీరు అంత ముందు చాలా ఊర్లు తిరిగి వీడియోలు చేశారు కాబట్టి ఒకసారి తీసుకొచ్చి కొట్టాం ఒకసారి తీసుకొచ్చి కొడదాం అని తీసుకొచ్చి కొట్టాను స్వామి కానీ కరెక్ట్ టైమ్ లో కరెక్ట్ నెంబర్ వన్ మందు తీసుకొచ్చి మాకు ఒక దేవుడు లెక్కన ఈ ప్రాబ్లం చేశారు స్వామి మనం చెప్పిన వెరైటీలు మనం చెప్పిన మందులు స్ప్రే చేస్తారు మీరు చెప్పిన వెరైటీలే ఫాలో అయితే మీరు చెప్పిన మందులే కొడతాను ఇప్పటి వరకు మరి మీకు ఇది కొడితే వస్తుంది అని కాన్ఫిడెంట్ గా ఎలా తెలుసు ఎన్నో మందులు కొట్టాం స్వామి చెప్పండి స్వామి ఎన్నో పెద్ద పెద్ద మందులు తీసుకొచ్చి కొట్టాను స్వామి అయినా అంత పనితనం అనేది అనిపించలే నాకు ఏదో మీ మీద నమ్మకం తోటి ఒకసారి తీసుకొచ్చి కొడదామని పోతే ఒక వెయ్యి పదిహేను వందలు పోతాదని అనుకుని మీ మీద నమ్మకం తోటే తీసుకొచ్చి కొట్టాను స్వామి కానీ రిజల్ట్ బాగుంది స్వామి ఆల్రెడీ దీనికి కొట్టగా ఒక ఎకరం వదిలేసా ఆల్రెడీ వదిలేసావా ఒక ఎకరానికి కొట్టలేదు ఆల్రెడీ దానికి వదిలేసా కానీ ఇది దీనికి కొట్టిన మట్టుగా అయితే నెంబర్ వన్ ఉంది స్వామి నెంబర్ వన్ రిజల్ట్ ప్రతి రైతు కొట్టవచ్చు దీనికి ఎన్నో పెద్ద పెద్ద మందులు తీసుకొచ్చి మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు పెట్టి తీసుకొచ్చి కొట్టాం మరి ఉన్న సిచువేషన్ కి ఆ రేట్లకి మీకు ఏమైనా డిఫరెన్స్ ఉందా ఈ టైంలో ఇప్పుడు ఉన్న రేట్ల కంటే స్వామి ఇప్పుడు అక్కడ చూస్తే రేటు లేవు ఇన్ని పెద్ద పెద్ద మందులు కొట్టాము గానీ ఈ కట్టు టైంలో కట్టు మందు తీసుకొచ్చి మాకు అయ్యప్ప రూపంలో మీరు దేవుడు లెక్కన వచ్చి కర్టు టైంలో కట్టు మందు తీసుకొచ్చి ఇచ్చారు స్వామి నెంబర్ వన్ రిజల్ట్ నెంబర్ వన్ మంది ఇది ఎన్నో ఐదు ఐదు వేలు పెట్టి తీసుకొచ్చి కొట్టాను కానీ నాకు అంత హ్యాపీ అనిపించాలి కానీ ఈ మందు తీసుకొచ్చి కొట్టాను నాకు కొంచెం హ్యాపీగా ఉంది స్వామి హ్యాపీగా ఉంది బాగుంది రైతు కదా నేను కూడా ఒక కౌలు రైతుని ఓకే ప్రతి ఒక్క రైతులు ఎన్నో పెద్ద పెద్ద మందులు తీసుకొచ్చి కొట్టి పెద్ద అప్పుల పాలు కాకుండా ఈ మందు తీసుకొచ్చి కొడితే నెంబర్ వన్ రిజల్ట్ స్వామి రిజల్ట్ రిజల్ట్ వచ్చేది రైతులు ఒక్కొక్కళ్ళు పది ఎకరాలు పదిహేను ఎకరాలు వేసారు అంత నమ్మకం లేకపోతే తీసుకొచ్చి ఒక రెండు ఎకరాలకు కొట్టి చూడండి ఎందుకు చెప్తున్నానంటే దీని పనితనం ఉంది రిజల్ట్ ఉంది అకిరాన్ వాడాను నెంబర్ వన్ రిజల్ట్ ఉంది ఏంటంటే స్వామి నమ్మకం తోటి స్వామి మంచి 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 మందులు చెప్తారు కాబట్టి చెప్పండి స్వామి మీకు ఎలా అనిపిస్తుంది మరి మేము చెప్పే వీడియోలో ఇప్పుడు మీరు చెప్పే వీడియోలు అంటే స్వామి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మీ వీడియోలో చూస్తాం ఏందంటే కొత్త కొత్త ఏమైనా వచ్చినాయా కొత్త మందులు ఏమైనా కొట్టాలయా అనిపించి మీ వీడియోలో చూస్తూ ఉంటాం మీరు చెప్పే మందు ఎమ్మటే పోయి తీసుకొచ్చి కొట్టమే మేము ఏందంటే మీ మీద నమ్మకం ఈ సీడ్ అయినా మందైనా ఏదైనా మీ మీద నమ్మకం తోటే ఫాలో అవుతాను కొద్ది పర్వాలేదు స్వామి మాకు ఫాలో అవుతాం హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు నేను మీ ప్రశాంత్ని మీరు చూస్తూ ఉన్నారు వడిన సాగరీకర్ ఛానల్ ఈ రోజు ఒక కౌలు రైతు భూమి ఏమో ఇక్కడ అంటే ఉండేదేమో ఆయన ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఇక్కడొచ్చి వ్యవసాయం చేస్తూ ఉన్నారు మొత్తం తోట అంతా కూడా ఒకసారి వీడియో చూడండి స్వామి మీకే తెలుస్తుంది మొత్తం తోట అంతా కూడా నల్లుల వలన మారిపోయి ఆగమైన తోట ఇలా ఎగురొస్తుంది ఇలా మందు పనిచేస్తుంది అని ఎప్పుడు అనుకోలేదు చివరికి ఆయన ఇక నాకు చేత కాదు అనుకున్న సమయంలో ఒక ఎకరానికి ఆ రైతు ఆ మందు కూడా కొట్టలే ఈయన వేసింది మూడు ఎకరాలు రెండు ఎకరాలకి స్ప్రే చేశారు మరి ఇలా నీట్గా ఎలా వచ్చింది అలాగే రావడానికి కారణాలు ఏందో రైతు మాటలలో మాట్లాడి తెలుసుకుందాము నమస్తే స్వామి నమస్తే స్వామి మీ పేరు నా పేరు సురేష్ స్వామి ఏ ఇక్కడ మంచుగొండ స్వామి మీది దారేడు ఎంత దూరం ఉంటది మీ ఇంటి దగ్గర నుంచి ఇది ఒక ఇరవై కిలోమీటర్ ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటది ఓకే ముందుగా మీరు ఎంచుకున్న వెరైటీ మేఘనా వాళ్ళది జానికి మేఘనా సీడ్ వారి అనే వెరైటీ వేసుకున్నారు మీ తోటలో మేజర్ గా ఏం ప్రాబ్లం ఉండేది ఏ నల్లి స్వామి నల్లి వచ్చి మొత్తం కొసలు మొత్తం మాడిపోయి మొత్తం ఆకులు లేకుండా మొత్తం నిపుణులు పెట్టినట్టు తినేసింది మొత్తం ఇట్లా పడవాకరులోకి వచ్చింది మరి ఇప్పుడు చూస్తే నీటిగా ఉంది కదా నెక్స్జాన్ కొట్టాను స్వామి నెక్సాన్ అనే మందును వాడారు నెక్స్జాన్ అనే మందు మీకేలా తెలుసు మీరు చెప్పబట్టే మీరు చెప్తేనే తీసుకొచ్చి వాడే వాడారు వాడి ఎన్ని రోజులు అవుతూ ఉంది ఇప్పటివరకు ఐదు రోజులు అయితే స్వామి ఐదు రోజులు అవుతున్న ఐదు రోజులు ఇంత చిగులు వచ్చిన ఇంత చిగురు మంచిగా వచ్చి స్వామి ఇప్పుడు వచ్చే చిగురు కూడా ఏదో ఒకసారి ఆ బాడీలు చూపించండి ఇట్లా అయితే మీరు స్ప్రే చేశారు దీని మీద ఉన్న నల్లు అన్ని కంట్రోల్ అయిన అన్ని కంట్రోల్ అయింది ఓకే నెక్జాన్ అనే మందునైతే మీరు స్ప్రే చేయడం జరిగింది సో మీరు ఈ నెగ్జాన్ అనే మందుని వాడారు దీంట్లో ఏం కలుపుకున్నారు కాంబినేషన్ గా జాని కలుపుకున్న స్వామి మీ అమ్మ కలుపుకోమన్నారు లేకనే నా ఇంట్లో జాని ఉందని అది కలుపుకున్న స్వామి జాని గారి కలుపుకున్నారు ఓకే ఏమేమి పోయినవి దీంతో ఎర్రనల్లి పిండినల్లి మూతలో నల్లి మొత్తం ఈ మొత్తం కోసలు మొత్తం మాడిపోయింది కాబట్టి ఇప్పుడు ఇగురు కూడా బాగా వచ్చింది నీటిగా వచ్చింది వచ్చింది పోయినాయి ముడతలు పోయినాయి నల్లు పోయినాయి నల్లు చూసుకోవచ్చు స్వామి ఎవరైనా ఏ రైతు అయినా ఏ రైతుకి డౌట్ ఉన్నా వచ్చి తోట చూసి ఎలా ఉన్నాయి పక్క పొలాలు మొత్తం మాడిపోయినాయి చిగురులు మొత్తం మాడిపోయి నల్లులతో మరి ఘోరంగా ఉన్నాయి స్వామి కొట్టడానికి కట్టు మందు తీసుకొచ్చి చెప్పారు కాబట్టి తీసుకొచ్చి కొట్టాను స్వామి ఈ రెండు ఎకరాలకి కొట్టాను ఆ ఎకరానికి కొట్టలే ఇంకా జానీను ఇది కలిపి కొట్టారు జానీను ఇది ఇది కలిపి స్వామి టైంలో మీకు ఎలా వర్క్ చేసింది ఇది నెంబర్ వన్ వర్క్ చేసింది స్వామి బాగా బాగా పని చేసింది మంచి లేతగా ఈ ముదిరి తోట కూడా మంచి లేతగా ఇగురు వచ్చింది కదా కింద ముడతలు పోయినాయి ముడతలు పోయినాయి నలు పోయినాయి మంచి వచ్చింది రెండో స్టెప్ రెండో స్టెప్ కూడా వచ్చింది మీకు సో రైతు సోదరులకు నేను ఇది మీకు తెలియజేస్తూ ఉన్నాను చాలామంది రైతులు నెగ్జాన్ స్ప్రే చేశారు నేను మా తోటలో స్ప్రే చేసే వీడియో కూడా పెట్టాను స్వామి ఈ టైంలో నలు అటాక్ ఉన్నవి కొసలు మాడిపోతూ ఉన్నవి గ్రోతింగ్ లేదు దీనితో ఏమేమి వస్తుంది అంటే ఎర్ర నల్లిపోతాయి పసుపు కలర్ నల్లిపోతాయి ఇలా మొత్తం ఆకు వెనకాల గోధుమ కలర్ వచ్చేసి మొత్తం కలర్ చేంజ్ అయ్యి ముడతలేకు వస్తుంది కదా దాన్ని కంట్రోల్ చేసి అదేవిధంగా జానీ ఎందుకు కలుపుకున్నాడంటే అంటే పూతల్లో పురుక్కి ఆ స్వామి జానీ కలుపుకున్నాడు పిప్రు సో నేను జంపు కొట్టా స్వామి గాడ కెమికల్ జాని కొట్టుకున్నారు పోలీస్ కూడా కొట్టుకోవచ్చు లేదా గాడ వాళ్ళది క్వాంటిటీస్ అయినా కొట్టుకోవచ్చు సో పిప్ర ఉన్నది ఏదైనా వాడుకోవచ్చు లేదా మైత్రి లేదా రోగర్ కూడా ఇందులో కలిపి వాడుకోవచ్చు దీంతో రెండు ముడతలు పోయి గ్రోత్ వస్తుంది అలాగే పూతల పురుగులు అండ్ మనకు తామర పురుగులు అలాగే ఎర్ర నల్లి పసుపు కలర్ నల్లి ఎల్లో కలర్ నల్లి అయితే దీంతో పోతుంది చాలామంది రైతులు వాడారు రైతు ఫుల్ వీడియో వస్తే దయచేసి చూడండి